హీరో వచ్చి గుద్దంగానే తిరిగిపోతుంది కదా, సేమ్ అదే అనుకుని దర దర గుద్దినా నేను. అంతే డోర్ ఇరిగిపోతాయి కదా, అందరూ బాబు గుడ్ బాబు మంచిదన్నా మంచిదన్నా అన్నారు. కానీ అందరూ వచ్చి ఏమైంది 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 అంటారు.
యాక్టింగ్ కదా రితేష్, ఇట్లా వేస్తే ఇంట్లో పని ఏం చెప్పారు, బయటికి ఏం తీసుకొని ఎంజాయ్ చేస్తున్నావు కదా లైఫ్.
నీతో ఇదేరా ప్రాబ్లం, సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు.
ఇదేందన్నా నాకు దూపవుతుంది అన్న వద్దు.
ఏం రా కూర్చున్నావు చెప్పు, ఏం చేసినావు ఘనకార్యం అవన్నీ చెప్పు.
అంటే ఒక ఆయనే మర్చిపోయి లోపలికి డోర్ పెట్టుకుండు. అరే అయ్యా పాపం అందరు డోర్ తంతురు, ఎవరితోనైతే లేదు. ఏ
ఈడు పెద్ద హీరోలా పోయి అది ఈడు ఇంకా ఏం చెప్పిండు ఇంకా
పోయిండన్న అందరం పోయినాం, నేనైనా పోయినాం. మేము తంతున్నాం తంతున్నాం ఓపెన్ అయితేలే, జరగని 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 అని జరిగినాం. ఆయన కిలోమీటర్ అవతల పోయి వచ్చి ఉరుకుంటూ ఉరుకుంటూ తన్నిండు, బాగానే తన్నిండు. కాలు పట్టుకుని ఇట్లా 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 నడుచుకుంటుండు. ఏమైందా అబ్బా అని అనుకుంటే, అంటే జర చేరుందా అని, లేకపోతే బస్తాల కాడ పోయి కూర్చుండు. గమ్మున ఒకటే దెబ్బకి కొట్టింది కూడా ఒకటే దెబ్బను రోడ్డుకి.
ఏమైంది కాలుకి?
కాలు ఇట్లా ధనమంది అన్నా కదా,
రే నికృష్టుడా, దరిద్రుడా.
ఇది మీదకి వచ్చి కింది పోయింది. ఇట్లా కుక్కకి రాయితని కొడితే
సేమ్ అట్లనే.
అట్లా పోయి పక్కన కూర్చున్నా, ఇట్లా కూర్చున్నా చేతనైతే లేదు. ధనమంది అనగానే అందరు నామకం చూసారు. అప్పుడు ఇట్లయితే డౌట్ వస్తుంది అని చెప్పి మెల్లగా జరిగి కింద కూర్చున్నా. బాబు ఏమైంది కాలుకి ప్రేమని అని అంటే పర్లేదు పర్లేదు అంటే అని చెప్పిన.
మళ్ళీ ఎట్లా వచ్చినావు కిందకి?
అందరు ధనమనే డోర్ ఓపెన్ అయింది, అందరు లోపల కురికిరు.
డోర్ ఓపెన్ అయిందన్న.
ఇదే ఛాన్స్ అని చెప్పి దన కుంటుకుంటా కుంటుకుంటా కిందికి వచ్చిన.
కొంచెం మెట్ల మీదకి వెళ్ళి వచ్చినావా?
లెఫ్ట్లో వచ్చిన, లెఫ్ట్ ఉంది కదా, లెఫ్ట్లో వచ్చి ఇట్లా కూర్చున్నా. ఇక
ఏమనుకున్నావు? అది అయింది కదా లోపల ఏమైనా యాక్సిడెంట్ అనుకున్నావా? ఏమనుకున్నావు?
భయమైంది, మస్తు నొస్తుంది కాలు. ఏమైందో ఏమో ఇప్పుడు నా కాలు ఉంటుందా ఉండదా, బొక్కిరిపోయింది,
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
ప్లాస్టిక్ కాలు పెడతారా అనిపించింది. వద్దు వద్దు వద్దు.
ఇలాంటివి చేయొద్దు. అందుకనే వీడు
నాకు 2 నిమిషాలు కనిపించకపోతే భయమైంది. పోతే పోనీలే, ఏడికి పోతాడు దొరుకుతాడు, సందులో ఎన్నో ఉంటాడు అనుకున్నా.
అవసరమానండి?
నేను అనుకుంది ఏంటంటే ఈడే వాళ్ళకంటే ఫస్ట్ ఈడేదో దుంకినాను నేను అనుకు
ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఆయన దుంకితే అంతమంది సరిపోరా నా పికప్ చేయనీకి, టస్కర్ జేసీబీ రావాలా.
తెలుసా?
ఇలా ఉన్నావేంట్రా నువ్వు?
కాల్ చేయి, ఏమైంది?
ఇది ఏంటన్నా, ఇది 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 నేను దూపైతలే అన్న, నాకు వద్దు.
కాల్ చేయి. నీళ్ళు ఇలాంటివే వద్దంటారు, అర్థమైందా?
హాస్పిటల్ పోతే వాడు యాక్టింగ్ కూడా రాడ, నడవనికి అయితేనట్టే.
అన్న ఇప్పుడు కూడా నడిచినా పొద్దున్నే పోయి బయట ఇద్దరం జాగింగ్ చేసినాం, కొంచెం రన్నింగ్ చేసినాం, ఎక్సర్సైజ్ చేసినాం, సెట్ ఉంది.
అవుతాడు అన్న.
ఇప్పుడు ఏంది కాలు పట్టుకుంటే ఏం పని చేయొద్దు ఇంట్లో, మంచిగా పురుషోత్తుగా కూర్చొని పెట్టుకోవచ్చు తిండి, అదే కదా ప్లాన్.
రే రే
ఈ రెండు కలిపితే ఏందన్న
చేయి కాదు,
హ్యాండ్
ఉల్టా
చేయి కాల్ చేయి.
హ్యాండ్ లెగ్
ఎవరికి చేయాలి? కాల్ చేయను కదా. వద్దు వద్దు వద్దు.
ఇంకా కాళ్ళపైన కొట్టవరా నీకు. వీడు ఏం చేసిండంటే ఈ కాలు ఇట్లా ఇట్లా అనేసరికి ఇది లోపలికి పోయి బయటికి వచ్చింది. ఇదే మనం ఏదో రాడ్ ఇట్లా అంటే ఇట్లా అట్లా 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 అట్లే కదా
స్ప్రింగ్.
సేమ్ అట్లనే అయింది.
స్ప్రింగ్ లాగా.
డాక్టర్ కూడా అదే అన్నాడు, బాబు నీ పర్సనాలిటీకి అవన్నీ ఎందుకు బాబు, గమ్మున కూర్చోవచ్చు కదా ఇంట్లో అని అన్నాడు.
అప్పుడు నాకు ఏమనిపించింది అంటే యాక్షన్ చేయాలి, ఓవర్ యాక్షన్ చేద్దాం అర్థమైంది.
ఇప్పుడు ఏమనుకుంటున్నావు?
ఇప్పుడు ఎక్కువ ఎగిరేద్దు ఏడ కూడా తిప్పి మనకే కొడుతుంది అనుకున్నా.
కాదురా, వాళ్ళందరూ కొడుతురు కదా, నువ్వెందుకు అంత ఫీల్ అయిపోయినావు?
నేను ఎక్కువ పర్సనాలిటీ ఉన్నా కదా, వాళ్ళకన్నా బలం ఎక్కువ ఉంది కదా, వీళ్ళు ఎంతదన్నా చేతనైతలే జరుగురు పక్క జరుగు, మీకు చేత కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను గుద్దుతా అనగానే అందరు జరిపారు ఏడికాడికి.
అంటే సినిమాలలో హీరోలు గుర్తారు కదా అట్లా.
అందరు గుత్తారు, ఎవరికి ఇరదు. హీరో వచ్చి గుద్దంగానే తిరిగిపోతుంది కదా, సేమ్ అదే అనుకుని దర దర గుద్దినా అవు అవు అనుకుంటే మూల కూర్చున్నా.
మనం ఒక్కటే దెబ్బ కొట్టినా ఆయన.
కుక్క పిల్ల మీద కూరుకొచ్చినప్పుడు రాళ్ళతో కొడితే కొయ్యి కొయ్యి చూడు.
అట్లా వచ్చి కూర్చున్నా.
ఆయన ఇంటెన్షన్ ఏమన్నాడంటే, ఏమన్నా నేను అంతే డోర్ ఓపెన్ అయిపోతే నేను హీరో ఇక, నేను నన్ను ఎవ్వరు ఆపరు అనుకున్నారు, కానీ జీరో అయ్యి గమ్మున కూర్చున్నాడా.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
ఆడ ఏమైందంటే నేను అంతే డోరిపోతాయి కదా, అందరూ బాబు గుడ్ బాబు మంచిదన్నా మంచిదన్నా అన్నారు. కానీ అందరూ వచ్చి ఏమైంది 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 అంటారు.
నువ్వే ఏడుకుపోయినావు అప్పుడు ఈడు ఉన్నప్పుడు?
నేను డబల్ రొట్టె ఆడి అమ్మ ఏదో ఫోజ్ కొట్టి నీకు పోయిన కొట్టిండే వచ్చిండు గమ్మున ఎట్లా తెలుసా అన్న, ఇట్లా పట్టుకొని వస్తుండు, ఏమవుతుంది ఏం కాదు ఒకటే దెబ్బ అనుకున్నాం.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అంతా మంచిగా ఆయన జరిపిపోయినా నేను, అది నేను చేసిన ప్రాబ్లం.
ఆడ ఇంకా పెద్దోళ్ళు కూడా ఉండే అన్న, వాళ్ళతోనే చేతన కాలే. నేను జర్రగండి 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 భాషలో.
సో ఫ్రెండ్స్, మీరు ఇట్లా ఇట్లాంటి ప్రయోగాలు చేయకుర్రి. ఏదున్నా వీనికి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, దానివల్ల ఇవన్నీ చేయాల్సి వచ్చింది. సో మీరు ఇట్లా ఇంటికాడ ప్రయత్నించకండి, సేఫ్గా ఉండుర్రి. ఇలా ఓవర్ యాక్షన్ చేస్తే కాలు ఉబ్బింది, కాలు ఇరిగిపోతుంది, కొంచెం అయితే కాలు ఇరిగిపోతుంది కదరా. సో ఏం చెప్దాం అనుకుంటున్నావు?
యాక్షన్ చేయాలి, ఓవర్ యాక్షన్ చేయొద్దు అని అర్థం.
అదేనా?
మనం ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే మంచిదన్న.
ఏమైందిరా రితేష్? ఏమైంది చెప్పు.
అంటే డోర్ని గుద్దినా.
ఆ డోర్ నువ్వు గుద్దినట్లే, ఆ డోర్ వచ్చి నిన్ను గుద్దినట్టుంది.
మహేష్ బాబు ఫీలింగ్ వచ్చింది అందరు గుద్దంగానే, జరుగురు జరుగురు అని చెప్పి గుద్దిన. గుద్దంగానే కాలం వస్తుంది.
గుద్దినాక అందరు నిన్ను జరిపి పక్కన పోయి కూర్చున్నాను. ఇది కాదా రితేష్?
ఇది అది
ఓపెన్ పక్కన.
ఏదో సాధిద్దాం అనుకున్నాం, ఇంకేదో సాధించావు రితేష్.
నీ బాధేంటి బామ్మర్ది?
లైఫ్లో ఇదేనా ఫస్ట్ టైం? ఇలాంటి చాలాసార్లు జరిగాయి.
అలా గుద్దంగానే దన్ను పట్టుకుందన్నా, పట్టుకోగానే అందరు నన్నే చూస్తారు, ఏమైంది ఏమైంది అని. నాకు భయం కాలేదు, ఏమైంది ఏమైంది అని చూస్తారు.
డోర్ ఓపెన్ అయిందా?
ఇట్లయితే దొరికిపోతామని చెప్పి పోయి కింద కూర్చుందామని చూస్తే కింద పడ్డా మళ్ళా.
ఆడనే పడ్డావా? ఏడా ఏడా స్కానింగ్ ఏడా?
ఇది ఏందన్నా మీద దూపైతే
ఏజ్ ఎంతమ్మా?
19 19 19
18.
19 years Ritesh.
అట్లున్నాడు, పంది పోయినట్టు ఉన్నాడు.
మళ్ళీ మళ్ళీ ఇది ఏందన్నా నాకు దూపైతే అన్న వద్దు.
నీళ్ళు
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక.
ఇంజక్షన్ ఇస్తారా?
అదే తీసుకో.
ఇస్తారా?
ఎందుకు భయమా?
ఇస్తారా?
ఇంజక్షన్ ఎందుకు ఇస్తాం? ఎక్స్రే ఇంజక్షన్ ఇస్తారు.
ఏంటన్నా వెయిట్ మిషన్ అన్న?
సరిపోతుందా?
లేవు.
ఎవరా
పట్టుకో పట్టుకో.
కాలేదు తింటారా?
నేను ఓపెన్ చేస్తాను. ఒకసారి లేవు, మొత్తం లేవు. మొత్తం మెల్లగా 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 మెల్లగా. చేతులు గమ్యం చేసి
మొత్తం అవుతాను.
ఇట్లా నుంచోను నువ్వు. ఇట్లా పెట్టి, ఓకే, ఇటు రావాలి మొత్తం.
స్మైలింగ్ చేసుకో.
స్ట్రైట్గా నిలబడు, స్ట్రైట్గా నిలబడు.
స్ట్రైట్ కాదు వస్తుంది స్ట్రైట్.
ఎవరన్నా పట్టుకొని హెల్ప్ చేయండి, ఎందుకంటే అది అట్లా పెడితే ఎక్స్రే సరిగా రాదు, మళ్ళీ డబల్ డబల్ అవుతుంది.
పట్టుకోండి బ్రో. నించోరా
ఓకే, సూదిస్తలేదు అనుకుంటా. సూది కాదు, ఫ్యాన్ ఎక్స్ప్రెషన్స్.
ఈ కాళ్ళ పైన నించోలేకపోతున్నారా? ఇంకా ఏం కాలేదు.
నువ్వు చక్కగా నిలబడాలమ్మా, నువ్వు క్రాస్ వస్తుంది అది.
అంతేనా? వచ్చింది వచ్చింది, ఏం కాదు, ఏం కాదు.
ఈ కాలు ఇవతల ఉండాలి, అది మిడిల్లో ఉండాలి. కొంచెం సైడ్ ఇటు ఇటు.
కొంచెం నీ బాడీ పంపురా.
Okay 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 okay, done done.
Ready ready.
Acting కదా రితేష్, ఇట్లా వేస్తే ఇంట్లో పని ఏం చెప్పరు, బయటికి ఏం తీసుకొని ఎంజాయ్ చేస్తున్నావు లైఫ్ని.
నీతో ఇదేరా ప్రాబ్లం, సెంటీమీటర్ చనువిస్తే కిలోమీటర్ దూసుకెళ్ళిపోతావు.
రబ్ చేసుకోండి. ఫస్ట్ రబ్ చేసుకోమన్నా క్లాత్ ఫామ్ ఎట్లా తెలుసు?
ఏదో తేడా వస్తుంది సీనా.
సరే, మీరు ఇద్దరు ఈడనే ఉండరు. Please do subscribe Venkat777. Thank you, bye.